మా 3.7 అప్డేట్లో సర్ప్రైజింగ్గా మనకి RONDO MAP అయితే తీసుకొచ్చారు.
ఇది ఎప్పుడు పెట్టారు?
ఇప్పుడిప్పుడైతే కాదు, ఎప్పటి నుంచో దీనికోసము చాలా కష్టపడి మనకి 3.7 అప్డేట్లో తీసుకొస్తున్నారు. అండ్ ఇది బీజమ్మ హిస్టరీలోనే, లిటరలీ బీజమ్మ హిస్టరీలోనే అతి పెద్ద మ్యాప్. Erangle కంటే డబల్ the size ఉంటుంది. పేరుకు మాత్రం 8x8, కానీ చూస్తానికి మాత్రం కళ్ళు చెదిరిపోతాయి. Erangle దీని ముందు చిన్న బచ్చలాగా కనపడిద్ది. Erangle ఎటు చూసినా నీళ్లుంటాయి, కానీ దీంట్లో ఎటు చూసినా కన్ను చూపు మేరలో ల్యాండ్ ఉంటుంది. మిరామర్కి అమ్మ మొగుడు అనుకోండి, మిరామర్ మిక్స్ అయి ఉంటుంది, Erangle కూడా మిక్స్ అయి ఉంటుంది. ఇప్పుడు చిన్నపాటి హైప్ ఎక్కిస్తా మీకు, అట్లా కూర్చుండి పోయి మొత్తం వీడియో కూడా చూస్తారు. మ్యాప్లో అంత మందిని దింపడానికి, అంత ఏరియా కవర్ చేయడానికి ఒక్క ప్లేన్ అయితే సరిపోదు. అందుకని లిటరల్లీ 2 ప్లేన్స్ అయితే వస్తాయి, సగం దాంట్లో సగం దీంట్లో. ఎవడెవడు ఎక్కడ దిగుతాడో కూడా తెలియదు. దిగిన చోట అందరికి ఒకేలాగా ఉండదు. ఫోర్ట్నైట్ లాగా ఒక్కొక్కడికి ఒక ఎక్స్పీరియన్స్ తగిలిద్ది. కొంతమందికి పాతకాలం చైనా ఇల్లు కనపడతాయి, కొంతమందికి కొత్త రకం జపాన్ హౌసెస్ కనపడతాయి, కొంతమందికి అమెరికా ఇల్లు కనపడతాయి, ఇండియన్ పొలాలు కనపడతాయి, హైటెక్ సిటీలు కనపడతాయి, టెస్లా కార్ ఫ్యాక్టరీలు కనపడతాయి, షిప్ యార్డ్లు కనపడతాయి, బోట్లు కనపడతాయి, బ్రిడ్జ్లు కనపడతాయి. ఇంకా ఎక్కించానంటే కనుక హైప్తో కింద కూలిపోతారు. కాబట్టి హైప్ ఆపేస్తున్నాను. ఇంకా చిన్నగా మనం మ్యాప్ని అయితే ఎక్స్ప్లోర్ చేద్దాము. అండ్ మ్యాప్ ఒక్క వీడియోలో అవ్వదు, ముందే చెప్తున్నాను, ఫీచర్స్తో నింపి పడేశారనమాట. కాబట్టి ఒక వీడియోతో అవ్వదు, 2-3 వీడియోస్ దాకా అవుతాయి. ఇప్పుడు కేవలం బేసిక్ ఎక్స్ప్లోర్ చేద్దాము. ఈ వీడియో రికార్డ్ చేయడానికి కూడా నాకు ఆల్మోస్ట్ 6 నుండి 7 మ్యాచ్లు కనబడ్డాయి. ఎందుకంటే ఒక చాడ దిగేసరికి ఇంకో జోన్ వచ్చేస్తుంది. ఈ జోన్తో చాలా కష్టమైపోయింది అనమాట. కాబట్టి చిన్నగా చూసుకోండి, ఇయర్ ఫోన్స్ పెట్టుకోండి, కూర్చోండి, హ్యాపీగా వీడియోని అనేది కంటిన్యూ చేయండి. సో మ్యాప్ని అయితే స్టార్ట్ చేశాను. 8x8 ఎటు చూసినా మీకు మొత్తం ల్యాండే అనమాట. సో ప్లేన్ కంటే ముందు ముందు మన స్పాన్ ఐలాండ్కి వద్దాము. స్పాన్ ఐలాండ్ కూడా మ్యాప్లోనే ఉంటుంది అనమాట. ఒక చిన్నపాటి ప్లేస్లో పెట్టారు. మధ్యలో ఒక పెద్ద చెట్టు, చుట్టూ ఎటు చూసినా చైనా హౌసెస్, జపాన్ హౌసెస్ లాగైతే ఉన్నాయన్నమాట. సో మ్యాచ్ స్టార్ట్ అయిన తర్వాత ప్లేన్లో వెళ్ళేటప్పుడు చుట్టూ ల్యాండ్ గైస్, ఒకవైపు Erangle, ఒకవైపు మిరామరు. పేర్లు కూడా అసలు ఏందో కొత్త కొత్తగా ఉన్నాయి. జింగ్ జాంగ్ హింగ్ కాంగ్ పింగ్ పాంగ్ అని పేర్లు అయితే కొంచెం మార్చాలన్నమాట. ఈ విధంగా అయితే మనకి నోటి కూడా బలిగి సావదు. సో నేను ఏరియాలో దిగిన తర్వాత మనం దిగే ఏరియా బట్టి ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఉంటుంది అనమాట. నేను దిగిన ఏరియాలో బిల్డింగ్స్ ఈ విధంగా అయితే ఉన్నాయి. లూట్ అయితే బాగుంది. దీంట్లో కొన్ని కొత్త వెహికల్స్, కొత్త ఐటమ్స్, కొత్త స్పెషల్ చాలా అయితే ఉన్నాయి. అన్ని చేద్దాం, కవర్ చేద్దాము. సో ఇక్కడ నేను మొత్తం ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత నా వెహికల్ దొరికితే చూశాను. నా ఎదురు ఒక కొత్త రకం వెహికల్ అయితే తగిలింది. అది తెల్ల కార్ అనమాట. వెనకాల బ్లాంక్ అని ఉంది, మరి ఏం కారో తెలియదు. ఇది కంప్లీట్లీ ఎలక్ట్రిక్ వెహికల్. లోపల చూడండి ఎంత నీట్గా ఉందో, టెస్లా లాగా ఉందన్నమాట ఆల్మోస్ట్. కానీ టెస్లా లాగా auto driving or self driving అయితే లేదు, జస్ట్ ఆటో మోడ్ అని అయితే ఉంది. అండ్ వెహికల్ అయితే మాత్రం నడిపేటప్పుడు చాలా బాగుంది. దీంతో పాటు మనకి డాసియా ఉంటుంది, బగ్గీ ఉంటుంది, యూఎస్జెడ్ కూడా ఉంటుంది. దీంతో పాటు ఇంకో స్పెషల్ వెహికల్ ఉంది, లిటరల్లీ చాలా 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 స్పెషల్ అనమాట. ఇలాంటిది కూడా గేమ్లో కూడా వచ్చి దాన్ని మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు. అదేంటో తెలుసుకునే ముందు గైస్, రీసెంట్గా బెట్టింగ్ గిట్టింగ్ అని ఇట్లాంటి వాటికి పోకండి. ఐపీఎల్ సీజన్ కొంచెం జాగ్రత్తగా కూర్చోండి.
ఇది కాకుండా ఇంకా ఎర్నింగ్ ఉన్నాయంటే కనుక జెన్యున్గా ప్లే స్టోర్ నుంచి నేను చిన్నపాటి ఎర్నింగ్ చేసుకుంటానంటే కనుక ఒక జెన్యున్ యాప్ అయితే చెప్తాను. Guys, direct play store link కింద డిస్క్రిప్షన్లో ఇస్తా, క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడు నేను నా మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి యాప్లోకి వస్తా. యాప్లో మనకి చాలా గేమ్స్ ఉంటాయి, యాప్స్ ఉంటాయి. నచ్చిన ఏదో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ప్రాసెస్ ఏంటంటే మీరు యాప్ని ఇన్స్టాల్ చేసి ఒక 10 minutes తర్వాత అన్ఇన్స్టాల్ చేసేస్తే మీకు ఈజీగా కాయిన్స్ వస్తాయి. ఆ కాయిన్స్ ఈజీగా మీరు ఫోన్పే కొట్టేసేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఒక గేమ్ని సెలెక్ట్ చేసుకుంటా, ఇన్స్టాల్ చేసి ఒక 10 minutes ఆడి అన్ఇన్స్టాల్ చేసేస్తా. అలా నేను ఒక 5-6 గేమ్స్ ట్రై చేయగానే నా అకౌంట్లో 500 కాయిన్స్ వచ్చాయి. 500 కాయిన్స్ అంటే 500 రూపాయలు గైస్. ఇప్పుడు మీ ముందే లైవ్లో రిడీమ్ చేసి చూపిస్తా చూడండి ఎంత ఈజీగా ఉంటుందో. ఫస్ట్ 500 రూపాయలు ప్యాక్ సెలెక్ట్ చేసేసుకొని నా UPI enter కొట్టి రిడీమ్ కొట్టా. సెకండ్స్లో అకౌంట్లో డబ్బులు పడిపోయాయి. యాప్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ప్లే స్టోర్లో 4.1 రేటింగ్ ఉంది, 25,000 మంది నాకు రివ్యూస్ ఇచ్చారు. సో డెఫినెట్లీ చెక్ చేయండి. పక్కాగా జెన్యున్గా ఉంచాలంటే కనుక కామెంట్ సెక్షన్ అండ్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, డెఫినెట్లీ చెక్ చేయండి. సో ఇప్పుడు ఆ వెహికల్ చూస్తానికి రెడీగా ఉన్నారా? రెడీగా ఉన్నారు కదా. సో ఇదే ఆ vehicle, mini bus, electric mini bus. దీంట్లో ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు కాదు, లిటరల్లీ ఆరుగురు కూర్చోవచ్చు. 6 సీటర్ వెహికల్ అనమాట. అండ్ నేను ఇంకోటి గమనించాను, అది గ్లిచ్చో బగ్గో ఏదో నాకు తెలీదు, బట్ నేను డ్రైవ్ చేస్తూ సీట్ చేంజ్ అవ్వగానే అది ఆటో మోడ్కి వెళ్ళిపోయింది, ఆటోమేటిక్గా అదే డ్రైవ్ చేసుకుంటుంది అనమాట. ఈ ఫీచర్ బాగుంది. అండ్ వెహికల్ కూడా నడిపేటప్పుడు నాకు చాలా బాగా నచ్చింది. కానీ ఇది దొరకగానే మనతో పాటు వేరే ఎనిమి టీమ్మేట్స్ కూడా ఎక్కారంటే కనుక కామెడీగా ఉంటుంది అనమాట. అండ్ గైస్, ఇప్పుడు వెహికల్స్ తర్వాత కొన్ని సిటీస్ అయితే ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్ళాను. ఫస్ట్ ఇది ఒక పెద్ద సిటీ అనమాట. మనం మ్యాప్లో నుంచి దిగేటప్పుడే ఇంత పెద్ద స్కై స్క్రాపర్స్ ఒక సైబర్ పంక్ సిటీ లాగైతే కనబడింది. కానీ ప్రాబ్లం ఏంటంటే అటువైపు మనం వెళ్ళలేము, అక్కడ పెద్ద గోడ కట్టుందనమాట. చాలా ఫీల్ అయ్యాను. కానీ కొంచెం ముందుకు రాగానే సేమ్ అలాంటిది ఇంకొక పెద్ద సిటీ ఉంది గైస్. లిటరలీ ఇంత పెద్ద సిటీని నేనైతే మాత్రం ఫస్ట్ టైం చూస్తున్నా. అసలు ఆ బ్రిడ్జ్ పైనుంచి వస్తుంటే ఎంత బాగుందో చూడండి. సో ఈ సిటీలో మనకి బీభత్సమైన లూట్ ఉంటుంది, కానీ ఇది మ్యాప్ చివరిలో ఉందన్నమాట. అండ్ ఇక్కడ ఇంత పెద్ద బిల్డింగ్స్ కనబడుతున్నా, స్కై స్క్రాపర్స్ కనబడుతున్నా, ఫ్లోర్స్ మాక్సిమం 3 ఫ్లోర్స్ మాత్రమే ఉన్నాయి. సో థర్డ్ ఫ్లోర్ నుంచి వెళ్ళడానికి లేదు, పైన జస్ట్ ఆర్ట్ పీసెస్ లాగా పెట్టారు అంతే. ఇంకా పై వరకు మనం ఆల్మోస్ట్ ఒక 10 ఫ్లోర్స్ వరకు వెళ్ళటానికి ఉంటే ఇంకా బాగుండేది అనమాట. అట్లీస్ట్ ఒక బిల్డింగ్లో అయినా మనం పై వరకు వెళ్ళి అక్కడి నుంచి జంప్ చేసుకుంటూ వేరే వరకు వెళ్ళేటట్టు అలా సెట్ చేసింటే ఇంకా బాగుండేది. బట్ అక్కడ ఉందో లేదో తెలీదు. నెక్స్ట్ వీడియోలో అయితే కొంచెం ఎక్స్ప్లోర్ చేద్దాం. ప్రెసెంట్ అయితే మాత్రం ఇక్కడ నుంచి నేను లీవ్ అయ్యి కొంచెం ముందుకు వస్తున్నాను. ఇంకా ప్లేసెస్ అయితే మాత్రం చాలా ఉన్నాయి. సో ఇందాక మనం సైబర్ పంక్ సిటీ లాంటి ఆ పెద్ద స్కై స్క్రాపర్ సిటీ చూసాం కదా, ఇప్పుడు అమెరికన్ హౌసెస్ లాగా రో హౌసెస్ లాగా ఇది ఒక బిల్డింగ్ సెట్. దీంతో పాటు పొలాలు లాగా ఇది ఒక సెట్ అనమాట. ఏరియా మొత్తం పొలాలు లాగా ఉన్నాయి. దీని పక్కన మళ్ళీ మనకి ఒక చిన్నపాటి వెస్ట్రన్ స్టైల్ ఇల్లు అయితే ఉన్నాయి. దీంతో పాటు వాటికన్ సిటీలో మనకి బిల్డింగ్స్ మధ్యనే నీళ్ళు వెళ్తుంటాయి కదా, అలాంటి సిటీ ఒకటి పెట్టారు. అండ్ ఇంకా చైనా టౌన్ లాగా చైనీస్ సిటీ, జపాన్ సిటీ. దీని అమ్మ ఎన్ని సిటీస్ ఉన్నాయంటే ఎన్ని రకాల బిల్డింగు, ఒక సెట్ ఆఫ్ మోడల్ బిల్డింగ్స్ అయితే లేవు, రకరకాలు రకరకాలు అయితే ఉన్నాయి. మరి ఇంత మ్యాప్ని ఒక normal player or normal squad ఎలా ఎక్స్ప్లోర్ చేయగలరో నాకు అర్థం కావట్లేదు. ఎంత తిరిగినా ఎంత వెహికల్స్లో అయినా ఇంకా ఏరియా వస్తుంది, కొత్త కొత్త ఏరియా తగులుతుంది. ఎంతో నేను 3-4 మ్యాచెస్ ఆడినా ఇంకా ఏదో కొత్త ఏరియా కనబడుతూనే ఉంది. ఒక్క రకం బిల్డింగ్ సెట్ అయితే లేదు. ఎంత కాదని నేను ఇంకా డైరెక్ట్గా ఈ గ్లైడర్ వేసుకుని వెళ్తున్నా. కొన్ని చోట్ల విండ్ మిల్స్ తగిలినాయి, ఇంకొన్ని చోట్ల టెస్లా పెద్ద ఫ్యాక్టరీ తగిలింది. ఈ వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి. సో దీంట్లో మాత్రం చాలా మిస్టీరియస్ ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. So mysterious item number 1 pickaxe.
అంటే చిన్నపాటి కొడవల గొడ్డలు అంటారు కదా, ఇది ఒకటి దొరికింది. దీంట్లో మనం చాలా చేయొచ్చు అనమాట. రాళ్ళు పగలగొట్టచ్చు, చెట్లు పగలగొట్టచ్చు. ఆఖరికి దీన్ని తీసుకొని నేను కింద కూర్చొని తవ్వడం మొదలుపెట్టా. ఒక 10 or 20 సెకండ్స్లో మనోడు ఒక పెద్ద గొయ్యి తవ్వాడు. దీనమ్మ అసలు ఏం ఫీచర్ రా ఇది. ఫైనల్ జోన్స్లో అలా గొయ్యి దయ్యి మనకు పడుకోవచ్చు అనమాట. అసలు ఈ దీన్ని యూస్ చేసి చెట్లను తవ్వచ్చు, చెట్ల దగ్గర తవ్వచ్చు, రాళ్ల దగ్గర ఎన్ని చోట్ల చేయొచ్చు అంటే ఇంకా ఉన్నాయి. దీంట్లో కొత్త రకాల గన్స్ ఉన్నాయి. గన్స్ విషయానికి వస్తే JS9 JS ఒక గన్ అయితే దొరికింది. యూఎంపీ కా బాప్, యూఎంపీ అనకూడదు, ఎస్ఎంజీ కా బాప్ అనుకోవచ్చు. లిటరల్లీ ఎస్ఎంజీ గన్స్ అన్నిట్లో ఇది టాప్ లెవెల్లో ఉంటుందన్నమాట. ఈ గన్నును పట్టుకొని ఒక బ్యాచ్ అయితే తిరుగుతుంది మ్యాప్లో. ఆ బ్యాచ్ ఎంత డేంజర్ అంటే మీరు బాట్స్ గాలని నార్మల్గా చూస్తుంటారు, లైక్ నార్మల్ పిచ్చి బనీళ్ళు వేసుకొని పిచ్చి పిచ్చి అవుట్ఫిట్స్ వేసుకొని వస్తుంటారు. కానీ ఈ బాట్ నాయళ్ళు లెవెల్ 4 లూట్లో వస్తారు. లెవెల్ 4 లూట్లో వచ్చి ఒకేసారి 20-30 మంది మన మీద అటాక్ చేస్తారనమాట. వినటానికే భయంకరంగా ఉంది కదా. మన 100 ప్లేయర్స్ కాకుండా ఇంకో 20-30 మంది బాట్స్ ఒక ఏరియాలో ఉంటారు. ఒక పెద్ద సీక్రెట్ ఉంటుంది. ఆ సీక్రెట్ దాన్ని వీళ్ళు ప్రొటెక్ట్ చేస్తుంటారు. మనం అక్కడికి వెళ్ళామంటే చంపి వంద పెడతారనమాట. ఇప్పుడు ఆ ఏరియాకైతే వెళ్ళబోతున్నాను. ఇంతకీ ఆ స్పెషల్ ఏరియా ఏంటనే కదా, పేరైతే మాత్రం నోటికి తిరగట్లేదు. జింగ్ బాంగ్ హింగ్ అని ఏదో ఉంది. ఇలాంటి మ్యాప్లో 2 ఏరియాస్ ఉన్నాయి. వాళ్ళు వార్నింగ్ సైన్ కింద అక్కడ కంప్లీట్గా రెడ్ పెయింట్ వేసి పెట్టారు, ఇక్కడికి రావద్దు, వస్తే పోతారు, మొత్తం పోతారని. మనం సాహసం చేసి వచ్చాము. సో ఇంత పెద్ద ఏరియా, ఇది ఒక సెంట్రల్ ప్రిజన్ లాగా కనబడుతుంది. సో మెట్లెక్కి రాగానే చూసారా వాళ్ళ అవుట్ఫిట్ చూడండి ఎలా ఉన్నాయో. Literally level 4 loot military set వేసుకొని వచ్చారు. ఒక్కొక్కటి కాడ చూడండి JS9 ఉన్నాయి. పిచ్చ ఫాస్ట్, యూజీ పనికిరాదు, ఇంకా ఏ గన్ కూడా పనికిరాదు, అంత పవర్ఫుల్, అంత ఫాస్ట్, ఓవరాల్ నెంబర్ 1 గన్ అనమాట. దీని గురించి కూడా తర్వాత మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. ఆ JS9 gun వేసుకొని వచ్చారు. ఒక్కొక్కడి దగ్గర మిలిటరీ ఆర్మర్ ఉంది. ఇది నార్మల్ ఆర్మర్ కాదు, మిలిటరీ ఆర్మర్. చూడటానికి అక్కడ లెవెల్ 2 కనబడుతున్నా కూడా ఆల్మోస్ట్ లెవెల్ 4 ఈక్వల్ అనమాట. అంత డ్యామేజ్ అయింది, అంత అయితే తీసుకుంటుంది. సరే వీళ్ళందరినీ కిల్ చేసి ఇంకొంచెం లోపలికి వచ్చా, ఇంకా దూకుతున్నారయ్యా. ఒక్కొక్కడు ఒక్కొక్కడు వస్తూ వస్తూ ఉన్నారు. ఏదో విధంగా కవర్స్ తీసుకుంటూ వాళ్ళని వీళ్ళని చిన్న చిన్నగా కిల్ చేశా. అప్పుడు వచ్చాడు వీళ్ళందరూ హెడ్ అనుకుంటా, అమ్మ మూడు ఉన్నాడు. MG3 వేసుకొని వచ్చాడు. ఇప్పటి వరకు వీళ్ళు JS9తో నన్ను కొడుతుంటే MG3 వేసుకొని నన్ను వచ్చి కిల్ చేసేసాడు. వీళ్ళందరినీ కూడా దాటి కొంచెం లోపలికి వెళ్తే ఇంకా పెద్దోళ్ళు ఉంటారంట. నేనైతే మాత్రం ఇక్కడితో ఆపేస్తున్నాను. ఆల్మోస్ట్ 10 minutes అయిపోయింది గైస్ వీడియో. ఇంకా ఇప్పటి వరకు మీకు చూపించింది కేవలం ఒక 20 to 30% మాత్రమే చూపించా. ఇంకా చాలా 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 ఉన్నాయన్నమాట. నెక్స్ట్ పార్ట్ 2లో మనం అన్ని ఫీచర్స్ అయితే కవర్ చేయడానికి ట్రై చేద్దాం అనమాట. ఇంకా చాలా ఉన్నాయి మీకు చూపించడానికి. అండ్ ఈ ఏరియాలకి నేను లోపలికి వెళ్ళి మొత్తం చూసి వస్తా. అసలు ఫైనల్లో అంతమంది ప్రొడక్షన్ చేస్తున్నారండి బాటగాళ్ళు, అది కూడా ఫుల్ ఆర్మరీతో. ఏముంది లోపల చెక్ చేద్దాము. ఇక్కడ వీడియో ఆపేస్తున్నాను గైస్. ఇప్పుడు వరకు చూసినందుకు చాలా చాలా thanks. And మర్చిపోకండి, యాప్ చెప్పా కదా, ఈజీగా మీరు డైలీ 100 to 150 200 దాకా అయితే ఎర్న్ చేయొచ్చు అనమాట. డెఫినెట్లీ ట్రై చేయండి. డైలీ గేమ్లో ఒక 20 or 30 minutes spend చేస్తే మీకు ఈజీగా మనీ అయితే వచ్చేస్తాయి. డైరెక్ట్ ప్లే స్టోర్ లింక్ ఇస్తున్నాను, జెన్యూన్గా ఉంటుందన్నమాట. డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఇస్తాను, డెఫినెట్లీ చెక్ చేయండి. ఇంకా ఈ వీడియోకి అయితే ఇంతే గైస్. మీకు ఈ రాండమ్ యాప్ ఎలా అనిపించిందని డెఫినెట్లీ కింద కామెంట్ చేయండి. మరి తొందరలోనే మేము ముందర అందరికీ take care, good bye and see you.